హాయ్ అండి, నా పేరు మురళి అండి, మార్కెటింగ్ డైరెక్టర్ అవని ఇన్ఫ్రాలో. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నది ఈస్టర్న్ మీడోస్ వెంచర్. ఇది వచ్చేసి మీరు కవాడిపల్లి విలేజ్కి ఆనుకొని 100 ఫీట్ మెయిన్ రోడ్కి ఆనుకొని ఉన్న వెంచర్. దీంట్లో మీకు 9.2 ఏకర్స్లో ఉంది. ఒకసారి మీకు వెంచర్ ఒకసారి లేఅవుట్ చూపిస్తాను. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఈ వెంచర్ వచ్చేసి నార్మల్గా విజయవాడ హైవేకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. రామోజీ ఫిలిం సిటీ వచ్చేసి జస్ట్ 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంది. And ORR exit number 3.5 kilometers. And మీరు ఇక్కడ చూడండి, ఆ రోడ్డుకి 100 ఫీట్ రోడ్డుకే వెంచర్ ఉంది. సో ఈ వెంచర్ చాలా బెస్ట్ ప్లేస్లో ఉంది అండ్ కంప్లీట్గా రెసిడెన్షియల్ అండి. ఇది మీరు రెసిడెన్షియల్ కూడా చూడవచ్చు. హౌసెస్ కన్స్ట్రక్షన్ ఆల్రెడీ ఉన్నాయి. మన వెంచర్లో కూడా మేము ఇమీడియట్గా కస్టమర్కి కట్టి, కస్టమర్ ఆప్షన్ ప్రకారం కట్టి ఇవ్వడానికి కూడా ఛాన్సెస్ ఉన్నది. అండ్ ఇప్పుడు లేఅవుట్ చూడండి. ఇప్పుడు దీంట్లో మనం వచ్చేసి ఇది మెయిన్ 100 ఫీట్ రోడ్డు. 137 ప్లాట్స్ ఉన్నాయి మొత్తం కంప్లీట్గా. 150 square yard, 167 square yard, 200 square yard తో సైజెస్ ఉన్నాయి, డిఫరెంట్ సైజెస్లో ఉన్నాయి. అండ్ మీకు ఇక్కడ పెట్రోల్ పంప్ కూడా దగ్గరలో ఉంది. మీరు చూస్తున్నారుగా, పెట్రోల్ పంప్ కూడా మన వెంచర్లోనే ఉంది ఆల్మోస్ట్ ఇది. సో ఇది కమర్షియల్గా కానీ తీసుకున్న వారి కమర్షియల్ ప్లాట్స్ కూడా అవైలబిలిటీ ఉంది. అండ్ మీరు ఇప్పుడు మెయిన్గా చూసుకుంటే కనుక వెంచర్ ఒకసారి రీసెంట్గా లాంచ్ అయింది. సో దీంట్లోనే ఆల్మోస్ట్ మ్యాక్సిమం బుకింగ్స్ అయ్యాయి ఒక వన్ డేలోనే. ఎందుకు అంటే కంప్లీట్గా దగ్గర ఉంది వెంచర్ వచ్చేసి. అండ్ కాకపోతే ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్లో ఉంది వెంచర్, ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. మెయిన్గా ఈ వెంచర్లో ఎందుకు చూడాలి ప్రాజెక్ట్ అంటే main Vijayawada highway connectivity and ORR near by, and చుట్టూ కూడా engineering colleges, medical colleges, schools, international schools కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడనే మీరు చూసినట్టయితే కొంచెం ముందు డిస్టెన్స్లో 300 మీటర్స్ డిస్టెన్స్లో కూడా జంక్షన్ రాబోతుంది. హెచ్ఎండిఏ నామ్స్లో 100 feet, 150 feet road పెద్ద జంక్షన్ వస్తుంది. అండ్ that ఆ రోడ్ వచ్చేసి మీకు భద్రాచలం హైవేకి కనెక్టివిటీ అవుతుంది. సో మీరు ఈ వెంచర్లో ఇన్వెస్ట్ చేస్తే జస్ట్ 3 to 4 ఇయర్స్లో మీరు డబుల్ అమౌంట్ ఎక్స్పెక్ట్ చేయడానికి ఛాన్స్ ఉన్నాయండి. ఎందుకంటే already residential area and main road కనెక్టివిటీకి just 1.5 కిలోమీటర్స్లోనే ఉంది. ఏమైనా డౌట్స్ ఉంటే కింద ఉన్న నంబర్కి కాల్ చేయొచ్చు. అండ్ ప్రైస్ కూడా మీకు వెరీ రీజనబుల్ ప్రైస్లో 30,000 per square yard quote చేస్తున్నాము. డౌట్స్ ఉంటే కనుక కాల్ చేయొచ్చండి. హెచ్ఎండిఏ రెరా అప్రూవ్డ్ అండి. ఆల్రెడీ వర్క్స్ స్టార్ట్ అయ్యాయి. సో మ్యాక్సిమం 3 మంత్స్లో మా వెంచర్ క్లోజ్ అవుతుందండి. Thank you sir, thank you very much for watching.